అవునండి, ఇది కనబడేది ఎకరం వెంచరండి. ఇది నైనవరం ఏరియా. ఈ ఎకరంలో మొత్తం ఇరవై ఫ్లాట్లు పడినాయి. ఇదేమో ముప్పై అడుగుల రోడ్డు. ఆ బండి కనపడేదేమో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఎండింగ్ ఆ డొంక రోడ్డు. ఇది హైవేకి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఆ ఎదురున్న పొలాలు మొత్తం ఒక రెండు సంవత్సరాలు మొత్తం వెంచర్స్ పడిపోతాయి. వాకబుల్ డిస్టెన్స్. మరి ఫ్యూచర్ అయితే కనుక ఫార్టీ థౌజండ్ అయ్యే అవకాశం ఉంది. ఇది ముప్పై అడుగుల రోడ్డు. ఈ కార్నర్ ఫ్లాట్ నుంచి ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు, నాలుగు, ఐదో ప్లాట్ ఉంది కార్నర్ నుంచి. ఇది ప్లాట్ నెంబర్ వచ్చి పది. ఇందులో ఇది ఈ పిల్లరు, ఈ పిల్లరు ఇరవై రెండు. దీని కొలత లోతు వచ్చి నలభై ఏడు, తొంభై ఏడు గజాల చిల్లర గజాలు ఉంది. చిన్న బిడ్డు. ఇప్పుడు ఇది పడమర ఫేసింగ్ వచ్చింది. ఇది ఒక టూ ఇయర్స్లో అయితే మొత్తం పొలాలన్నీ కూడా వెంచర్స్ అవుతాయి. వాకబుల్ డిస్టెన్స్ హైవేకి. బండి బండి అయితే కనుక ఒక టూ మినిట్ అంతే వెళ్ళాలంటే. ఒక మనం నడిచి వెళ్ళినా కానీ ఐదు నిమిషాల్లో ఫ్లైఓవర్కి వెళ్ళిపోతాం, ఫ్లైఓవర్ దగ్గరికి. ఇది వచ్చేప్పటికి గజం పదిహేను వేలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. తొంభై ఏడు గజాలు చిన్న బిట్టు, ముప్పై అడుగులు రోడ్డు ఫ్లాట్ ముందల. ఈ కనబడేదంతా నైనవరం ఏరియా. ఆ షెడ్ పక్కనే ఎంఎస్ఆర్ వెంచర్స్ కూడా ఉంది. అందులో ఇప్పుడు వాళ్ళు స్టార్టింగ్ పదహారు వేలు పెట్టారు గజం. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఆ సంవత్సరంలో. ఇప్పుడు అది ఇరవై రెండు వేలు నడుస్తుంది అందులో. అక్కడ నుంచి మరి ఇది పక్కనే.